నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముత్యాలపాలెంలో మిద్దె శ్రీనివాసులు అనే ఎనభై తొమ్మిదేళ్ల వృద్ధుడు, అతని భార్య ఓ అద్దె ఇంట్లో నివాసముంటున్నారు. శ్రీనివాసులు సతీమణి ఐదు నెలల క్రితం కాలం చేసింది. అప్పటి నుంచి శ్రీనివాసులు తన నివాసంలో ఒంటరిగా జీవిస్తూ దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఆ వృద్ధుడి దయనీయ స్థితిని గమనించిన స్థానికులు ఈ విషయాన్ని నేస్తం ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కోరం ప్రవీణ్ కు తెలియజేశారు. వెంటనే స్పందించిన కోరం ప్రవీణ్ ఫౌండేషన్ సభ్యులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల సహాయ సహకారాలతో ముత్యాలపాలెంలోని శ్రీనివాసులు నివాసానికి వెళ్లారు. శ్రీనివాసులు అనుభవిస్తున్న దుర్భర జీవితాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. తినేందుకు తిండి లేక, కట్టుకునేందుకు బట్టలు లేక ఆయన పడుతున్న బాధల్ని చూసి ఆవేదన చెందారు. వెంటనే అతనికి కేశఖండన చేసి స్నానం చేయించి కొత్త దుస్తులు ధరింపచేశారు. అక్కడి నుంచి అతన్ని నెల్లూరులోని విశాలాక్షి వృద్ధులాశ్రమంలో ఆశ్రయం కల్పించారు. అతనికి అన్ని వైద్య పరీక్షలు చేయించారు. నెల నెల శ్రీనివాసులు ఆరోగ్యానికి కావలసిన మందులను తమ ఫౌండేషన్ ద్వారా అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కోరం ప్రవీణ్ హామీ ఇచ్చారు. తమ ఫౌండేషన్ చేసే ప్రతి సేవా కార్యక్రమానికి కోటంరెడ్డి సోదరులు అండదండగా నిలిచి తమను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నారని, ఇందుకు వారికి ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. శ్రీనివాసులు లాంటి ఎందరో వృద్ధులు అనాథలుగా జీవిస్తున్నారని, వారందరికీ సేవా సంస్థలు, దాతలు, మంచి హృదయం ఉన్నవారు అండగా నిలిచి ఆదుకోవాలని కోరం ప్రవీణ్ విజ్ఞప్తి చేశారు.
పెద్దనా ఏం పేరు నీ పేరా? పేరేందే?
శ్రీనివాసులు.
ఎందుకు ఒక్కడవే ఉంటున్నావు?
ఈ ఇంట్లోనా తొమ్మిది సంవత్సరాల నుంచి ఇద్దరు, నేను నీ భార్య.
మీ భార్య ఏది?
భార్య చనిపోయింది ఇప్పుడే.
చనిపోయింది.
భార్య
ఇంతకుముందు ఏం వ్యాపారం చేసేవాడివి? ఇంతకుముందు ఏం వ్యాపారం చేసేవాడివి?
ఆ అమ్మ టీ అంగడిలో ఉండింది, డేవిడ్ టీ అంగడి, ఇలా టర్నింగ్లో అక్కడ పనిచేస్తుంటే వీళ్ళంతా ఫ్రమ్
ఎక్కడది? దానికి ముందు ఎక్కడ చేసేవాడివి?
దానికి ముందు అవ్వ.
కాదు, నువ్వు నువ్వు ఎక్కడ చేసేవాడివి?
నేను నేను వచ్చి బస్ స్టాండ్లో క్యాంటీన్లో అయితే ఇది సుభాన్ బాయ్ టీ అంగడి.
ఎక్కడది? నీకు అన్నం ఎవరు పెడుతున్నారు?
ఇంకెవరు లేరు,
ఎవరు లేరు, నువ్వు ఒక్కడవే ఉంటున్నావు. మనం ఈరోజు ఆశ్రమానికి వెళ్తున్నాం, దానికి నువ్వు అంగీకారమేనా?
సరే.
అక్కడ నీకు అన్నము ప్రతి ఒక్కరు కూడా అక్కడ వాళ్ళు సామాను ఏమున్నాయి?
సరే. సామాన్ అన్ని
ఈ సామాను ఏమి లేవు,
మన సామాను ఏమి లేదు.
మన సామాను ఏమి లేదు. నీకు ఈ ఈ రోజు నుంచి కొత్త సామాను, ఓకేనా? అన్నీ కొత్త గుడ్డలు, కొత్త సామాను, ఇవన్నీ కూడా ఈరోజు నుంచి నీకు అన్నీ కొత్త ఇస్తాయి.
సరే.
ఈరోజు మధ్యాహ్నం నా కారులో మనం వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్తున్నాం?
అక్కడ.
వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతున్నాం. ఆ ఈరోజు నుంచి నీకు కొత్తగా లైఫ్, ఓకేనా?
సరే. సరే.
మళ్ళా మాట మార్చకూడదు.
సరే.
కొత్త గుడ్డలు తీసుకొస్తా, కారులో తీసుకుని వదిలిపెడతా, నీ బాగోగులు నేను చూసుకుంటా, ఓకేనా?
సరే. సరే.
ఈరోజు మధ్యాహ్నం మనం వెళ్ళిపోతున్నాం. సరే పెద్దనా, మన ఆశ్రమంకి వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఆ పెట్టెలో ఏమైనా ఉన్నాయా?
ఏం ఏం లేదు, రికార్డు ఉంది.
ఏ రికార్డు ఉంది?
అక్కడ ఇల్లు స్థలాలు ఇచ్చారే.
ఆ కాగితాలు ఉన్నాయి, జాగ్రత్త పరుస్తా నేను.
సరే.
అలాగేనా? ఆధార్ కార్డులు కాగితాలు ఉన్నాయి, డబ్బులు ఏమైనా ఉన్నాయా?
డబ్బులు లేవు.
ఇగో అక్కడ ఏమున్నాయో చెక్ చేసి చూద్దామా? Aadhaar card, Y S R pension card, ఈ డాక్యుమెంట్ ఇదో ఇవి దీంట్లో వేసానేనా? ఏ ఆధార్ కార్డు అయ్యి ఉండు, ఒక్కరో పక్క జరుగు, ఏమన్నా చూడు, నువ్వే చూడు.
సరే.
సరే, ఉన్న డాక్యుమెంట్ అంతా తీసేస్తా, తర్వాత చెక్ చేసుకుంటా ఏముంది అనేదా. దీంట్లో ఉన్న డాక్యుమెంట్ మొత్తం తీస్తా.
సరే.
డాక్యుమెంటు ఆయన ఆధార్ కార్డులు, పెన్షన్ బుక్లు ఇవన్నీ సపరేట్ సపరేట్ చేయాలా, ఒకసారి చెక్ చేసుకో. దీంట్లో ఏం లేవు, అన్నీ ఉన్నాయన్నీ తీసి ఆధార్ కార్డులు కాగితాలు ఉన్నాయి తీసేసానా?
సరే.
పెద్దమ్మ ఫోటో తీసుకో, పెద్దమ్మ ఫోటో ఇది కావాలా నీకా? రోజు ఆమె పెట్టి చూసుకుంటావు కదా, ఇదిగో పట్టుకో,
సరే.
దాంట్లో ఉంది. కార్తీక్ చూడు, అన్ని కాగితాలు ఏం లేవు
సరే, అలాగే.
దాంట్లో. ఏమున్నాయా?
ఏం లేవు, ఏం లేవు.
ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అవి మాత్రమే ఉన్నాయా?
సరే.
వాటి వరకు తీసి పెట్టేశాను నేను. ఫోన్ చేసి ఇంకా మా ఆయన బాధ్యత మాది.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిట్స్ లేదా పది ప్యాంట్ బిట్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.